జ్ఞానముద్ర కోసం తెలుసుకుందాం జ్ఞాన ముద్ర నాలెడ్జ్ కోసం చూపుడు వేలు బొటన వేలు కొనభాగా లైట్గా టచ్ చేయాలి ఎంత సున్నితంగా టచ్ చేస్తే మీకు అంత మంచిది మిగిలిన వేళ్ళు తిన్నగా ఉంటాయి అన్ని వేళ్ళు కలిసి ఉంటాయి తిన్నగా పెట్టి మోకాళ్ళు కొనభాగాల్లో ఉంటాయి మీరు కింద కూర్చోండి పద్మాసనంలో కూర్చోవచ్చు ఏ పొజిషన్లో కూర్చున్నా పర్వాలేదు ఏవి కూర్చోలేకపోతే కుర్చీలో కూడా కూర్చోవచ్చు సోఫాలో కూడా ఈ విధంగా కూర్చోవచ్చు మీకోసమే సోఫాలో కూడా కూర్చొని చూపించవలసి వస్తుంది జ్ఞానముద్రలో చేతులు శుభ్రంగా కడుక్కొని ఉండాలి నడుము తల తిన్నగా ఉండాలి కళ్ళు మూసుకొని చేస్తే చాలా బాగా పనిచేస్తుంది కళ్ళు మూసుకుంటే అంతర్ముఖి అవుతుంది శరీరం శాంతపడుతుంది శరీరంలో వ్యవస్థ చక్కగా పనిచేస్తుంది ముద్ర చేయడం వలన సైంటిఫికల్గా తెలుసుకుందాం ఆధ్యాత్మికంగా తెలుసుకుందాం అంటే స్పిరిచువల్గా యోగ శాస్త్ర పరంగా కూడా తెలుసుకుందాం చూడండి ముందుగా సైంటిఫికల్గా తెలుసుకుంటే దీనికి మనకు తెలుస్తుంది బొటన వేలికి తలలోపల పెట్యూటరీ అండ్ పీనల్ గ్రాండ్ పెట్యుటరీ గ్లాండ్కి కనెక్షన్ ఉంటుంది బొటన వేలికి భాగానికి చూపుడు వేలికి పీనల్ గ్లాండ్ కనెక్షన్ ఉంటుంది శరీరంలో కొన్ని వందల గ్రంథులు ఉంటాయి కొన్ని వేల రకరకాల గ్రంథులు ఉంటాయి అందులో ముఖ్య గ్రంథుల్ని ఎండోక్రైన్ గ్లాండ్స్ అంటారు వాటిలో ముఖ్యమైనవి పెట్యూటరీ పీనల్ గ్లాండ్స్ ఇవే మొత్తం శరీరాన్ని నడిపిస్తాయి అంటారు ఈ విధంగా ఉన్నప్పుడు ఆ రెండు పనిచేస్తాయి తలలో గనక శరీరం ఆరోగ్యపరంగా ఉంటుంది ఆనందంగా ఉంటుంది హాయిగా ఉంటుంది ఎటువంటి సమస్య రాకుండా భయాన్ని పోగొట్టడానికి కానీ తెలివితేటలు పెరగడానికి కానీ ఇవి చాలా బాగా చేస్తుంది జ్ఞానముద్ర ఇదే జ్ఞానముద్రలో ప్రిట్యూటరీగా అంటే కాకు పనిచేయడం వలన ఆధ్యాత్మికంగా కాకుండా మామూలుగా లాభాల కింద ఆలోచిస్తే జ్ఞానముద్ర కానీ రోజు పదిహేను నిమిషాలు పాటు సాధన చేస్తే కళ్ళు మూసుకొని హాయిగా కూర్చుంటే వన్ వీకు టూ వీక్స్ తర్వాత నాలెడ్జ్ తెలివితేటలు పెరుగుతాయి ఎందుకంటే పెట్టుబడి పెయిన్ గా పనిచేస్తాయి కనుక వాళ్ళ తెలివితేట పెరుగుతున్నట్టే తెలుస్తుంది కనబడుతుంది ఇది జ్ఞానముద్రలో ఉన్న గొప్పతనం ఇంకా తెలియాలంటే దీని విషయం తెలియాలంటే జ్ఞానముద్ర వలన ఏమవుతుంది జ్ఞానం పెరగడమే కాకుండా కోపాన్ని తగ్గిస్తుంది చిరాకును తగ్గిస్తుంది ఇరిటేషన్ తగ్గిస్తుంది డిప్రెషన్ అంటే ఒత్తిడిని తగ్గిస్తుంది యాంగ్జైటీ ఆతృతను తగ్గిస్తుంది వీటన్నిటిని మా తలకి సంబంధించిన సమస్యలన్నింటినీ చక్కగా నెమ్మదిగా అలా స్లోగా తగ్గిస్తుంది సాధన చేయగా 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 మీకే తెలుస్తుంది దాంట్లో ఉన్న ఫలితాలు ఏంటి ఎందుకు చేస్తున్నాం ఈ విధంగా ఇంకా ఇంకా వీటిలో విషయాలు తెలుసుకోవాలంటే శ్రీకృష్ణుడు జ్ఞానముద్రలో ఉన్నాడన్నారు అని అంటారు ఈ విధంగా గంటలతో ప్రయత్న సాధన చేసేవాట శ్రీకృష్ణుడు అందుకే మహాభారతాన్ని ఒక కావలసినట్టుగా ఆడుకున్నారని చెప్తారు అంటే మహాభారతాన్ని అత్త ఆయన చేతులతో నడిపించాడు అంటారు మొత్తం మహాభారతాన్ని ఎక్కడ ఎవరికి ఏ పాత్రని ఎలా చేయాలో చూసుకోవని శక్తి ఆయనకు వచ్చిందంటారు అదే బుద్ధుడు జ్ఞానముద్రలో కొన్ని గంటలు సాధన చేసేడు కనుక చాలా నాలెడ్జ్ ఉంది ఆయన కొన్ని తెలివితేటలు ప్రపంచంలో ఈ రోజుల్లో మనకు తెలిసిన వాళ్ళకి ఎవరికి ఉందో లేదో తెలియదు అంత తెలివితేటలు ఉన్న మనిషి చాలా ప్రశాంతత ఇది జ్ఞానముద్ర ఇంత మంచి సిస్టమ్ ఇది ముద్రని సాధన చేసుకోండి చాలా బాగా పనిచేస్తుంది అంత పవర్ఫుల్ ముద్ర జ్ఞాన జ్ఞానముద్ర సాధన చేయండి ఎటువంటి సమస్య ఉన్నా చిరాగ్గా ఉన్నా మనసు బాగులేకపోయినా జ్ఞానముద్ర వేస్తే చాలా హాయిగా ఉంటుంది అందుకే మీరు బొమ్మల్లో చూడండి బుద్ధుడి బొమ్మలే కాదు దేవుడి బొమ్మల్లో చూడండి ఊళ్ళలో చూడండి గోపురాల దగ్గర చూడండి జ్ఞానముద్రనే కనబడుతుంది సాధన చేస్తారని ఆశిస్తూ